Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ 3. కాలేజీలో అడుగుపెట్టిన మీరాను చూసి తన దగ్గరికి వెళ్ళబోతాడు ఆకాష్. రే ఆకాష్, ఎక్కడికి రా వెళ్తున్నావు, రా నీతో పని ఉంది అని ఆకాష్ చెయ్యి పట్టుకొని అర్జున్ లైబ్రరీ వైపు తీసుకెళ్తాడు. అర్జున్ వెంట వెళ్తున్న ఆకాష్ దిక్కులు చూస్తున్న మీరాని చూస్తూ మీరా చూపులకి నవ్వుతూ అర్జున్ వెంట వెళ్ళిపోతాడు. పెద్ద పెద్ద గోడలతో ఉన్న ఆ కాలేజీని చూస్తుంటే మీరాకి భయంతో పాటు టెన్షన్ కూడా వచ్చేస్తుంది. వామ్మో, ఇది కాలేజా? లేకపోతే ఇక్కడ ఇంత పెద్ద కాలేజీ ఉందని నేను భ్రమపడుతున్నానా అని తనని తను ఒక్కసారి చేతి మీద గిల్లుకుంటుంది మీరా. తన చేతికి స్పష్టంగా స్పర్శ తెలియడంతో అది నిజమే అని నమ్మి మళ్ళీ ఒక్కసారి కాలేజీని చూస్తుంది, ఇంకా నమ్మలేనట్టుగా. మీరా కాసేపు అక్కడే ఉండి తన భయాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాస్త భయం తగ్గించుకొని చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ దిక్కులు చూడకుండా తన కాళ్ళను చూస్తూ ముందుకు నడుస్తుంది. కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ మాటలు వినబడుతుంటే బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు అని ఆలోచించి వాళ్ళ వైపు చూడడానికి కూడా భయమేసి ఎత్తిన తల దించకుండా కింద తన కాళ్ళను చూస్తూ ముందుకు నడుస్తుంది. ఎవరిని చూడకుండా కిందికి తల వంచుకొని వస్తున్న మీరాని కొంతమంది దూరం నుండి చూసి, ఓయ్ రెడ్ డ్రెస్ అమ్మాయి అని పిలుస్తారు. వాళ్ళలో నుంచి ఒకరు దూరం నుంచి తనని పిలుస్తున్నట్టుగా అనిపించి తల పైకెత్తిన మీరాకి దూరంగా తననే రమ్మన్నట్టుగా సైగ చేస్తూ ఒక స్టూడెంట్స్ గ్యాంగ్ కనిపిస్తుంది. వాళ్ళని చూడగానే మీరాకి ఇంకా భయంగా అనిపించి టెన్షన్తో అమ్మో ఇప్పుడేం చేయాలి, వీళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తుంది. కానీ తను తప్పించుకోవడానికి దారి లేక వెళ్ళకపోతే ఏమంటారో, అసలే కొత్త అని ఆలోచించి చిన్నగా వాళ్ళ వైపు వెళ్ళడానికి అడుగు వేస్తుంది. మీరా వాళ్ళ దగ్గరికి వెళ్ళాగి వాళ్ళు ఏమంటారో అని భయంతో నిలబడి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆ గ్యాంగ్ హెడ్ అయిన ఒక అబ్బాయి మీరాని చేరుకొని నీ పేరేంటి అని అడుగుతాడు. మీరా భయం భయంగా అబ్బాయిని చూస్తూ మీ మీ మీరా సార్ అని అంటుంది. మీరా చెప్పిన విధానానికి వాళ్ళందరూ ఒక నవ్వు నవ్వుతారు. ఇప్పుడు తను ఏం చెప్పిందని అందరూ అంతలా నవ్వుతున్నారని మీరా తను అన్నదాన్ని మళ్ళీ ఒకసారి ఆలోచిస్తుంది. కానీ తనకు తట్టలేదు. ఆ గ్యాంగ్లోని మరో అబ్బాయి మీరా దగ్గరకు వచ్చి మీ మీ మీరా గారు, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని అడుగుతాడు ఎటకారంగా. అది సార్, ఆటోలో వచ్చాను అని అమాయకంగా అంటుంది మీరా. మీరా చెప్పిన సమాధానానికి ఆ అబ్బాయి, అరే ఇది ఖచ్చితంగా ఎర్ర బస్ ఎక్కొచ్చుంటుంది, దీని వాలకం చూస్తుంటే తెలియడం లేదా అని అంటాడు. ఆ అబ్బాయి మాటలకి పక్కనున్న ఒక అమ్మాయి ఆ గ్యాంగ్లోనే పక్కన ఉన్న ఒక అబ్బాయితో, అవునరా ఈ అమ్మాయి ఖచ్చితంగా ఎర్ర బస్సులో వచ్చింది, తన డ్రెస్సింగ్ స్టైల్ చూడు, రెడ్ కలర్ కాటన్ డ్రెస్, జడ, నుదుటిపై బొట్టు, కాళ్ళకి పట్టీలు అని అంటుంది అసహించుకున్నట్లు. వాళ్ళందరూ అంటున్న మాటలకి తనని తక్కువ చూపు చూస్తున్నారని తనలో తానే బాధపడుతూ ఉంటుంది మీరా.
ఆ గ్యాంగ్కు హెడ్ అయిన ఒక అతను, ఏ ఎర్రబస్సు, నువ్వు ఇప్పుడు మేము చెప్పిన పని ఒకటి చేయాలి అని అంటాడు. చేయలేదనుకో నీకు పనిష్మెంట్ ఉంటుంది, చేస్తావా చేయవా అని బెదిరించినట్టు అంటాడు అతను. వాళ్ళందరి మాటలకి అప్పటికే కంట్లో కన్నీళ్లు తిప్పుకుంటున్న మీరా వాళ్ళ అన్న పని చేయాలా వద్దా అని ఆలోచించి చేయకపోతే వదిలేలా లేరని చిన్నగా చేస్తాను సార్ అని అంటుంది. ఆ గ్యాంగ్లోని రవి అనే అబ్బాయి, రేయ్ ఎర్రబస్సు చేస్తుందంటరా, ఏ పనైనా సరే చెబుదాం చేసేస్తుంది, ఎంతైనా పల్లెటూరిది కదా, పల్లెటూరు వాళ్ళు ఇలాంటి పనుల్లో బాగా ఆరితేరుంటారా, ఏదైనా కష్టమైన పని చెప్పరా మామ అని వేరే అబ్బాయికి చెబుతాడు రవి. ఆ గ్యాంగ్లో దాదాపు ఒక 10 మంది వరకు ఉన్నారు. వాళ్ళందరిలో ఇద్దరు అమ్మాయిలు, 8 మంది అబ్బాయిలున్నారు. ఆ గ్యాంగ్లోనే అందరికంటే చాలా రిచెస్ట్ పర్సన్ కొడుకు మౌలి. అందరికంటే డబ్బులు ఎక్కువ ఉన్న మౌలియే ఆ గ్యాంగ్ లీడర్. మీరాని ర్యాగింగ్ చేయడానికి మౌలి ముందుకొస్తాడు. అసలే వాళ్ళంటున్న మాటలు విని గుండెల్లో దడగా ఉన్న మీరా తనను ఎర్రబస్సు ఎర్రబస్సు అని అంటుంటే బాధగా అనిపించి తన కళ్ళల్లో కన్నీళ్లు గిర్రున తిరుగుతాయి. మౌలి మీరా ముందుకొచ్చి నిలబడి చేతులు కట్టుకోవే అని అంటాడు. తనని ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా వే అని అన్నందుకు మీరాకి కొంచెం బాధగా అనిపించి మళ్ళీ ఎదురు చెబితే ఏమవుతుందో అని, అసలే కాలేజీ కొత్త అని ఆలోచించి చేతులు కట్టుకుని నిలబడుతుంది సైలెంట్గా. మౌలి కావాలని నీ పేరేంటి అని మళ్ళీ అడుగుతాడు. మీరా సార్ అని అంటుంది చిన్నగా మీరా. మరి ఇందాకేంటి మీ మీ మీరా సార్ అని అన్నావు అని అడుగుతాడు మౌలి ఎగతాళిగా మీరాని కింద నుంచి పైకి చూస్తూ. మౌలి అలా అనగానే ఆ గ్యాంగ్లో అందరూ పక్కపక్క అని నవ్వడం మొదలు పెడతారు. వాళ్ళందరూ నవ్వడంతో మీరా కళ్ళల్లో నీళ్లు తన కంటి రెప్పలను దాటి బయటకొచ్చేస్తున్నాయి. మౌలి మీరా కన్నీళ్లు చూసి ఇంకా ఎక్కువ చేస్తూ, సరే ఇప్పుడు నేను నిన్నొక పని అడుగుతాను, అది చెయ్యాలి, లేకపోతే తెలుసుగా సీనియర్స్ ఏం చేస్తారో అని అంటాడు బెదిరించినట్టుగా. అసలే కాలేజీకి కొత్త అయిన మీరా ఇంకా భయపడి చేస్తాను సార్ అని అంటుంది చిన్నగా. నేను అందరిలా వాళ్ళకు ముద్దులు పెట్టు వీళ్ళకి ముద్దులు పెట్టు అని సినిమా స్టైల్లో చెప్పను, కానీ సింపుల్గా రాత్రి నా ఫ్లాట్కి వస్తావా అని అంటాడు మౌలి. మీరా ఒక్క క్షణం తను ఏం విన్నదో అర్థం కాక తన చిన్న కళ్ళను పెద్దవి చేసి మౌలి వైపు చూస్తూ ఉండిపోతుంది ఒక్క క్షణం. మౌలి నుంచి ఆ మాట ఎక్స్పెక్ట్ చేయని మౌలి ఫ్రెండ్స్ కూడా షాక్తో చూస్తూ ఉండిపోతారు, మీరా ఏం చెబుతుందా అని. మీరా అలా చూస్తూ షాక్తో ఉండిపోవడంతో మౌలికి కోపం వచ్చి, హే నిన్నే అడిగేది అని తన మొహంపై చిటికేసి పిలుస్తాడు మౌలి. చిటికెల సౌండ్తో లోకంలోకి వచ్చిన మీరా తను ఏం విన్నదో అర్థం కాక, సార్ మీరు అన్న పదం నాకు సరిగ్గా వినపడలేదు, మళ్ళీ ఒకసారి చెప్పరా అని అడుగుతుంది. నువ్వు విన్నది నేను చెప్పింది కరెక్ట్, రాత్రికి నా ఫ్లాట్కి వస్తావా అని అంటాడు మౌలి మళ్ళీ. మొదటిసారి ఏదో విని సరిగ్గా వినలేదు అనుకున్న మీరా అతను మళ్ళీ అదే మాట అనడంతో కోపం వచ్చి, ఎక్కడికిరా వచ్చేది, పల్లెటూరుదైతే ఇలాంటి పనులు కూడా చేస్తుంది అనుకున్నావా, చీ కుక్క అని మౌలి మొహం మీద ఊసినట్టుగా చూసి పక్కన ఊస్తుంది మీరా. మీరా నుంచి ఇటువంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని మౌలి ఫ్రెండ్స్ మీరాని తక్కువ అంచనా వేశామని మీరాను చూస్తూ ఉండిపోతారు షాక్గా. మీరా అలా చెప్పగానే మౌలి ఈగో దెబ్బతిని, ఎంత ధైర్యమే నీకు, నన్నంత పెద్ద మాట అంటావా అని మీరా ఎదపై చేయి వేయడానికి తన చేతిని పైకెత్తుతాడు మౌలి. కొత్తగా అప్పుడే వచ్చిన మీరా ఆ కాలేజీలో ఎవరూ తెలియకపోవడంతో ఇప్పుడు మౌలి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ మౌలి తన ఎదపై చేయి వేయడానికి వస్తుంటే భయంతో వెనక్కి జరగాలని చూస్తే వెనకాల మౌలి ఫ్రెండ్స్ అందరూ తనను రౌండప్ చేశారు. చుట్టూ మౌలి ఫ్రెండ్స్లో చిక్కుకున్న మీరా బయటపడటానికి దారి లేక దీనంగా మౌలి వైపు తిరిగి చూస్తూ ఉంటుంది. తన ఫ్రెండ్స్ మీరాని వెనుక నుంచి రౌండప్ చేయడంతో ఇప్పుడెక్కడికి వెళ్తావు అని మౌలి మీరా వైపు వెక్కిరిస్తున్నట్టుగా చూస్తున్నాడు. పులి వలలో జింక పిల్ల చిక్కుకున్నట్టుగా మీరా వాళ్ళందరి మధ్య చిక్కుకుపోయింది. మౌలి తన చేతిని మీరా దగ్గరికి తీసుకొని వస్తుండగా అదంతా తను చూడలేనట్టు మీరా తన కళ్ళను మూసుకుంటుంది. తను కళ్ళు మూసుకొని ఎంతసేపైనా తనపై చేయి పడకపోవడంతో చిన్నగా కళ్ళు తెరుస్తుంది మీరా. తన ఎదురుగా మౌలి చేతిని ఇంకో అతను పట్టుకొని ఉండటం చూసి అతనెవరు అని అతని వైపు చూస్తూ ఉంటుంది. White colour pant, maroon colour షర్ట్తో జిమ్ బాడీ, బాడీకి తగ్గట్టు హెయిర్ స్టైల్, ఆ కళ్ళల్లో కనిపించే రాజసం, అచ్చం కలలో వచ్చే రాకుమారుల్లా ఉన్నాడతను. అతన్ని అలా చూసిన మీరా అతనెవరు అని ఆశ్చర్యంతో అతని వైపు చూస్తూ ఉండిపోతుంది తన అందాన్ని చూసి. ఇంతలో మౌలి తేరుకొని, ఏ అర్జున్ వదలరా నా చెయ్యి అని తన చేతిని విసురుగా విడిపించుకుంటాడు. అర్జున్ అని మౌలి చెప్పడంతో అతని పేరు అర్జున్ అని అనుకుంటుంది మీరా మనసులో. పేరు చాలా బాగుంది, అతను కూడా బాగున్నాడు అని అతని వైపే చూస్తూ మనసులో అనుకుంటూ ఒక చిన్న చిరునవ్వు తన పెదాలపై తెచ్చుకుంటుంది మీరా. ఏంట్రా నీకు ఇక్కడ పని, మమ్మల్ని ఈ పని కూడా చేసుకొనివ్వవా అని మౌలి కోపంగా అడుగుతాడు అర్జున్ని. ఒరే మౌలి, నువ్వు పని చేసుకుంటున్నావా అని తను ఏ చేయి అయితే మీరా ఎదపై వేయాలని చూశాడో ఆ చేతిని అర్జున్ పట్టుకొని వెనుతిప్పి మెలిపెడతాడు. అర్జున్ రావడంతో అలాంటిదేదో జరుగుతుందని ముందే ఊహించిన మౌలి తను కూడా అర్జున్కి ఏమాత్రం తగ్గకుండా తన మరో చేత్తో మీరా ఎదపై చేయి వేస్తాడు ఫాస్ట్గా, అర్జున్కి ఏమాత్రం తగ్గను అన్నట్టుగా. అలా జరుగుతుందని ఊహించని మీరా తన ఎదపై మౌలి చేయి పడటంతో విసురుగా ఆ చేయిని తోసేసి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది ఫాస్ట్గా. మౌలి చేసిన పనికి అర్జున్కి కోపం కట్టలు తెంచుకొని వస్తుంటే మెలితిప్పిన చేతిని అలాగే పట్టుకొని తన ఇంకో చేతిని కూడా వెనుతిప్పుతాడు. మౌలి రెండు చేతులను ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో మౌలి జుట్టును పట్టుకొని పక్కనే కనబడుతున్న స్తంభం దగ్గరికి తీసుకువెళ్తాడు అర్జున్.
అర్జున్ తన రెండు చేతులను పట్టుకొని జుట్టు పట్టుకోవడంతో మౌలికి కోపం పీక్స్కు వెళ్ళిపోయి, రే అర్జున్ వదలరా నా చేతిని అని గట్టిగా అరుస్తుంటాడు. ఎందుకు వదలాలిరా, ఆడదానిపై చేయి వేస్తావా? అసలు నువ్వు మగాడివేనా? కాలేజీకొచ్చేది చదువుకొని మనిషిలా ప్రవర్తించడానికి, నీలా జంతువులా ప్రవర్తించడానికి కాదు ఆడపిల్లలతో అని స్తంభానికి మౌలి మొహాన్ని గుద్దుతాడు అర్జున్. వాళ్ళిద్దరి గొడవ ముందే తెలిసి ఉండటంతో మౌలి ఫ్రెండ్స్ అందరూ అర్జున్ రాగానే వెళ్ళిపోయారు అర్జున్కి ఎదురుపడలేక. అర్జున్ తనకిష్టం వచ్చినంతసేపు మౌలి ఫేస్ని స్తంభానికి గుద్దేసి చివరిగా ఒక మాట, ఆడదాని శరీరం చూసే మగాడు ఎప్పటికీ బాగుపడడు, అది తెలుసుకోరా ముందు, చదువుతున్నావు ఎందుకు అని అర్జున్ మౌలిని దూరంగా విసిరేసి వెళ్ళిపోతాడు కోపంగా. అలా ఫస్ట్ టైం మీరాని చూసిన అర్జున్కి మౌలికి తను పెట్టిన గడ్డి గుర్తొచ్చి ఇప్పుడు తనే ఒక ఆడదానికి ఇష్టం లేకుండా తన శరీరాన్ని తాకినందుకు ఆ మాటలు తనకి వర్తిస్తాయని తనలో తాను రగిలిపోతున్నాడు అర్జున్. గతంలో తనకు మీరాకి కాసేపు పరిచయమైనా అది కోపంగా మారి చివరికి పెళ్ళి అనే బంధంతో శారీరక కలయిక జరగడం గుర్తుకొచ్చి అర్జున్కి ఏదో తప్పు చేసిన ఫీలింగ్ కలుగుతుంటే అసహనంగా ఫీల్ అవుతూ తన రూమ్లోకి వస్తాడు. కానీ మీరా చివరిగా చేసిన ఒక పని గుర్తుకు రాగానే తన కోపం కట్టలు తెంచుకొని మళ్ళీ మీరా దగ్గరికి వెళ్తాడు తన శరీరం కోసం. అయితే అర్జున్ చీరను లాక్కెళ్ళిపోవడంతో ఏం చేయలేక ఏడుస్తూ తను ఉన్న రూమ్లోకి వెళ్ళి ఒక మూలన కూర్చొని తన మొహాన్ని రెండు కాళ్ళ మధ్య పెట్టుకొని ఏడుస్తూ ఎక్కిళ్ళు పెడుతుంది మీరా. కోపంతో వచ్చిన అర్జున్ తన కళ్ళెదురుగా లంగా జాకెట్ మీద కూర్చొని ఏడుస్తూ వెక్కిళ్ళు పెడుతున్న మీరాని చూడగానే కొంచెం కరిగిపోయి తనని మళ్ళీ మలినం చేయడం ఇష్టం లేక బాధతో తన ఆలోచనను ఆపేసి వెంటనే తన కోపం గుర్తుకు రావడంతో మీరా దగ్గరికి వెళ్ళి తన జుట్టు పట్టుకొని పైకి లేపుతాడు అర్జున్. సడన్గా జుట్టు పట్టుకొని లేపడంతో మీరా నొప్పికి ఆ అని అరుస్తుంది. నొప్పిని తట్టుకొని కళ్ళలో నీళ్లు తిరుగుతున్న తన కన్నీళ్లను నొప్పిని పెదవి చాటున దాచి మీరా సూటిగా అర్జున్ కళ్ళలోకి చూస్తుంది. అదే క్షణం అర్జున్ మీరా కళ్ళలోకి చూడగా ఇద్దరు కళ్ళు క్షణం కలుసుకున్నాయి. అర్జున్ కళ్ళలో మీరాకి తను పెంచుకున్న కోపం పదింతలు కనబడుతుంటే దీనంగా అర్జున్ కళ్ళలో చూస్తూ ఉండిపోతుంది మీరా, తన కోపం పోయేదెలా అని. కానీ మీరా కళ్ళలో మాత్రం ఏదో సాధించినట్లుగా కనబడుతుంటే అదేంటో తెలియక అర్జున్ తన కోపాన్ని మేల్కొలుపుతూ, ఏంటే ఇక్కడే మహారాణిలా కూర్చున్నావు, నీకు నేను పని చేసి పెట్టాలా? ఇక్కడ నువ్వు పని మనిషివి, నీకెవరూ పని చేసి పెట్టరు, నాకు కావలసిన ప్రతి ఒక్క పని నువ్వే చేయాలి, వెళ్ళు వెళ్ళి టిఫిన్ చేసుకురా పో అని అంటాడు కోపంగా. అర్జున్ అని చిన్నగా పిలుస్తుంది మీరా. ఎంత కోపం నటిస్తున్నా మీరా కన్నీటితో అర్జున్ అని పిలవగానే అర్జున్ మనసు సగం చచ్చిపోయి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోవాలని రెండు అడుగులు వేసి తన మనసు ఒప్పుకోక మళ్ళీ వెనక్కి తిరిగి కోపం ఉన్నట్టు నటిస్తూ ఏంటి అని అడుగుతాడు బేస్ వాయిస్తో.
అర్జున్ టైం ఎంత అయ్యింది అని చిన్నగా అడుగుతుంది. తనకి తెలియక అలా అడగగానే అర్జున్ కోపంతో టైంతో నీకేం పని, అయినా ఇప్పుడు వంట చేస్తావా చెయ్యవా అంటాడు అర్జున్. సరే అర్జున్ చేస్తా, కానీ నాకు ఇక్కడ కిచెన్ ఎక్కడుందో తెలియదు, కొంచెం కిచెన్ చూపిస్తావా అంది మీరా. నీకెవరు ఇక్కడ చూపించరు, ఇల్లు మొత్తం తిరిగి ఎక్కడుందో వెతికి పట్టుకో, కిచెన్ వెతికి వంట చేసుకొనిరా, నీకు పదే 10 నిమిషాలు టైం ఇస్తున్నా, ఈ 10 నిమిషాల్లో రాకపోతే తెలుసుగా నా సంగతి అని వార్నింగ్ ఇచ్చి వెనుదిరిగి తన కళ్ళల్లో కన్నీళ్లు తుడుచుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతాడు అర్జున్ అక్కడి నుంచి, అవి మీరాకి కనబడనివ్వకుండా. వెళుతున్న అర్జున్ వైపు చూస్తూ ఏడ్చి ఏడ్చి ఓపిక లేక మనసులో మౌనంగా రోదిస్తూ ఆ గది నుంచి బయటకొచ్చి కిచెన్ ఎక్కడుందో అని అటువైపు అడుగు వేస్తుంది మీరా. చుట్టూ దిక్కులు చూస్తూ వెళ్తున్న మీరా అంత పెద్ద ఇల్లా అని తన చిన్ని చిన్ని చేపలాంటి కళ్ళను పెద్దవి చేసి, ఏదేమైనా అర్జున్ నా మీద పగతో బాగానే సంపాదించాడు, అయినా దేనికైనా అదృష్టం ఉండాలి అని ఆలోచిస్తూ కాస్త దూరంలో కిచెన్ కనబడగానే ఒకేసారి 1000 బల్బులు వెలిగినట్టుగా మీరా ఫేస్ వెలిగిపోయింది. కిచెన్ని చూడగానే మీరా ఫాస్ట్గా వెళ్ళి అక్కడ ఫ్రిడ్జ్ ఎక్కడుందో చూసి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తుంది ఆకలికి తట్టుకోలేక. ఫ్రిడ్జ్లో చాలా ఐటమ్స్ కనిపించేసరికి అన్నీ తీసుకొని ఒకటొకటిగా తింటూ అర్జున్ చెప్పిన మాటలు మర్చిపోయి అక్కడే కూర్చొని ప్రశాంతంగా తింటుంది. గంట సేపైనా మీరా రాకపోవడంతో దీనికి కిచెన్ ఇంకా దొరకలేదా అనుకుంటూ కోపంతో కిచెన్లోకి అడుగుపెట్టిన అర్జున్ ఫ్రిడ్జ్ దగ్గర కూర్చొని మీరా తింటున్న ఫోజు చూసి కోపంతో పిడికిలి బిగిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.